తెలుగు చిత్ర పరిశ్రమలో మరో విషాదం చోటు చేసుకుంది. సీనియర్ నటి వాసవి అనగా పద్మ అనారోగ్యంతో కన్నుమూశారు. గత కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతున్న ఆమె బుధవారం తన స్వస్థలమైన విజయనగరంలో తుదిశ్వాస విడిచారు. నటి కరాటే కళ్యాణి సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని తెలియజేశారు. పద్మక్కను కాపాడుకోవాలని ప్రయత్నం చేసినా తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారంటూ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. వాహిని అక్క పద్మక్కకు నిన్ను కాపాడాలి అని చాలా ప్రయత్నం చేశాను. కొద్దిసేపటి క్రితం తన జన్మస్థలమైన విజయనగరంలో స్వామిని చేరుకుంది. మొన్న చెప్పేశారు ఇక కష్టం అని, ఊరికి తీసుకువెళ్ళిపోయారు అంట. ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. సద్గతి, ఓం శాంతి. మేము నిన్ను ఎంతో మిస్ అవుతున్నాం పద్మక్క. కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను అని కరాటే కళ్యాణి తన ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. వాహిని మరణ వార్త తెలియడంతో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు ఆమెకు సంతాపం తెలియజేస్తున్నారు. ఇక ఆమె 1978లో విజయనగరంలో జన్మించిన నటి వాహిని టీవీ, సినీ రంగాల్లో జయవాహిని పేరుతో ప్రసిద్ధి చెందారు. చిన్న పాత్రలతో కెరీర్ను ప్రారంభించిన ఆమె అనేక తెలుగు, తమిళ చిత్రాల్లో నటించారు. సినిమాలతో పాటుగా సీరియల్స్తోనూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. సినీ ఇండస్ట్రీలో కంటే టీవీ సీరియల్స్లోనే ఆమె ప్రయాణం సాఫీగా సాగిందని చెప్పాలి. ఎక్కువగా నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలే ఆమెకు పేరు తెచ్చిపెట్టాయి. గత కొన్నేళ్లుగా రొమ్ము క్యాన్సర్తో పోరాటం చేస్తున్న వాహిని కొంతకాలంగా నటనకు దూరంగా ఉంటున్నారు. చివరగా ఆమె బహిర్భూమి అనే సినిమాలో కనిపించారు. ఆరోగ్య పరిస్థితి గురించి తెలియజేస్తూ నటి కరాటే కళ్యాణి ఓ పోస్ట్ పెట్టడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. వాహిని తనకు చిన్నప్పటి నుంచి తెలుసని, విజయనగరంలో ఆమె ఇంటి పక్కనే ఉండేవారమని కళ్యాణి తెలిపారు. ఎన్నో పాత్రలు చేసిన జీవన్మరణ యుద్ధంలో ఉన్న వాహినికి మన సహాయం ఆత్మావసరమన్నారు కరాటే కళ్యాణి. తెరపై మనల్ని అలరించిన నటి నిజ జీవితంలో ప్రాణాలతో పోరాడుతున్నప్పుడు అందరం కలిసి చేయూత ఇవ్వాలని, ఆర్థిక సహాయం చేయమని కోరింది. దీంతో అనేక మంది తన వంతు సహాయం చేశారు. అయినప్పటికీ వాహిని ఆరోగ్యం మరింతగా క్షీణించడంతో తుదిశ్వాస విడిచినట్లు కళ్యాణి తెలిపారు.